మహానుభావుడు ఆయన జీవితంలో సంపాదించిన అనుభవం, తన కళ్ళ ముందు తన వంశం పాడైపోకూడదు, కష్టపడి పెంచి పెద్ద చేసినటువంటి పిల్లలు వాళ్ళు వృద్ధిలోకి రావాలని అంత తాపత్రయపడుతున్నాడు, అంత తాపత్రయపడి మాట్లాడుతున్నాడు. కాబట్టి ఎంత గంభీరమైన మాట మాట్లాడాడో చూడండి. మహాభారతంలో ఇవన్నీ మెరుపులు. నాకైతే వ్యక్తిగతంగా అనిపిస్తుంది, అసలు ఇటువంటి పద్యాల గురించి పిల్లల్ని కూర్చోపెట్టి చెప్పాలి. ఈ ఒక్క పద్యాన్ని భారతంలో ఆధారం చేస్తే పద్యం అంతా అక్కర్లేదండి, ఒక్క పాదం, ఆ ఒక్క పాదం చాలు. వారల చందము వీని చందమున్ నీయడ నిక్కమై తెలిసెని, అంతే. అందులో పేర్లు లేవు. వారల చందము వీరి చందమున్, వాళ్ళిటువంటి వాళ్ళో వీళ్ళిటువంటి వాళ్ళో నీకు అర్థమైందా? నీకు అర్థం కాకపోతే నీ కర్మ. నీకు అర్థమైందా? నీ ఒళ్ళు నువ్వు దగ్గర పెట్టుకో ఇకపైన. కాదు నేను మారను, నేను అలాగే నమ్ముతాను అంటావా? భారతంలో దుర్యోధనుడు ఏమయ్యాడో అదే అవుతావు. నువ్వు మారావా బాగుపడతావు. అందుకే అసలు అక్కడ పేర్లు లేవు. భారత రచనకున్న గొప్పతనం అది. వారల చందము వీరి చందమున్. జీవితంలో సంఘటనలను ఆధారం చేసుకుని జీవితాన్ని దిద్దుకోవడం నేర్చుకో. అదొక్కటి నేర్చుకుంటే చాలు, జీవితం బాగుపడిపోతుంది. కాబట్టి ఒక్కొక్క విషయం చదువుతుంటే ఆశ్చర్యంగా ఉంటుంది. మహాతల్లి M.S. సుబ్బలక్ష్మి గారు కల్కి భవన్ అని చెప్పి చెన్నైలో మూడు ఎకరాల్లో కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి ఇల్లు కొనుక్కున్నారు. ఆవిడ కను కొనుక్కున్నప్పుడు తక్కువ, తర్వాత కాలక్రమంలో దాని విలువ పెరిగిపోయింది. కొన్ని కోట్ల రూపాయలు చేస్తుంది ఆ భవంతి. కానీ తదనంతర కాలమునందు ఆవిడికి ఆర్థికంగా అనేక కష్టాలు వచ్చాయి. ఆవిడ భవనం అమ్మేవలసి వచ్చింది. ఆవిడ ఆ భవనం అమ్మేసి ఆఖరి రోజున ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతున్న రోజున అమ్మిన వారికి తాళం ఇచ్చేసి ఆవిడ వెళ్ళిపోతున్న రోజున ఆవిడ మళ్ళీ తిరిగి వస్తే ఆవిడింటికి కాదు, ఇల్లు లేక బంధువులింటికి వెళ్ళాలి. ఎవరు? ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తల్లి, సంగీత సామ్రాజ్ఞి. అటువంటి ఆవిడ వెళ్ళింది ఎక్కడికో తెలుసా? విదేశాలలో కచేరీలు చేసి దేవాలయాలు లేక బయట చిన్న చిన్న గదుల్లో ఉండిపోయినటువంటి పరమేశ్వరమూర్తులకి దేవాలయాల నిర్మాణాలకే ఆవిడ కచేరీలు ఉచితంగా చేసి డబ్బు సంపాదించడానికి వెళ్ళారు. తన ఇల్లు పోయింది, తనకుండడానికి ఇల్లు లేదు, ఈశ్వరుడికి ఇల్లు కట్టించడానికి. గుళ్ళన్నీ ఈశ్వరుడు ఇల్లు కావు. అమెరికా వెళ్ళి ఆవిడ కచేరీలు చేసి దాని మీద వచ్చిన డబ్బంతా విరాళాలుగా ఇచ్చి ఎన్నో దేవాలయాలు కట్టడానికి ఆవిడ సహకారం చేసి భారతదేశం తిరిగి వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళడానికి ఇల్లు లేక బంధువులు ఇంటికి వెళ్ళారు. మొన్న నేను పొద్దున బయలుదేరుతూ ఆవిడతో పంచుకుంటున్నా మా ఇంట్లో, మా M S సుబ్బలక్ష్మి గారు అంటే అంత గొప్ప ఆవిడ తల్లి అని. కాబట్టి ఒక్కొక్కరి జీవితం అంత గొప్పగా ఉంటుంది. ఏదో ఇంత త్యాగం చేసేసాం, అంత త్యాగం చేసేసాం, ఏమిటి త్యాగం చేసేసాం? M S సుబ్బలక్ష్మి గారి కన్నా చేసేసావా? మహాతల్లి ఆవిడ చేసిన త్యాగం ముందు ఏ పాటి త్యాగం? ఓ ఉపన్యాసం చెప్పినందుకే నువ్వంత గుడ్డల మీద చెయ్యేసుకుని నేను రెండు రోజులు ఏం పుచ్చుకోకుండా చెప్పానండి అంటే మరి M S సుబ్బలక్ష్మి గారు ఏమనాలి? ఆవిడ చేసిన దాని ముందు నువ్వు చేసింది ఏ పాటి? ఒక్కొక్కరి జీవితాన్ని పరిశీలిస్తే, వారి జీవిత కథల్ని పరిశీలిస్తే, వారి జీవిత చరిత్రల్ని పరిశీలిస్తే తేడాలు తెలుస్తాయి. త్యాగేనైకే అమృతత్వ మానసు. ఎంత పెద్ద మాట మాట్లాడారండి గాంగేయులు వారు, మహానుభావుడు కదా భీష్ముడంటే. కాబట్టి వారల చందము వీని చందమున్నీయడ నిక్కమై తెలిసని, వాళ్ళేమిటో వీడేమిటో నీకు అర్థమైందా దుర్యోధన? కచరేంద్రుల పారిలోపలన్, ఆ గంధర్వులతో యుద్ధం చేసినప్పుడు స్పష్టంగా తెలిసి తెలియాలి కదా, ఇంకా దీని మీద మాట్లాడాలా చెప్పాలా, నువ్వు ఇప్పటికైనా మారాలి కదా అంటే అక్కడ దుర్యోధనుడు ఉన్నాడు, దుశ్శాసనుడు ఉన్నాడు, కర్ణుడు ఉన్నాడు, శకునున్నాడు. ఉన్న చోటికి భీష్ముడు వచ్చి మాట్లాడాడు. మర్యాద అనో మాట ఉంటుంది కదా, పెద్ద ఆయన ఆర్తితో చెప్తున్నాడు, నిజమే తాతగారు ఇక పైన జాగ్రత్తగా ఉంటాను అంటే వీరు. ఏమీ అనలేదనుకోండి వీరు. నలుగురు లేచి భీష్ముడు వంక చూసి పక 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 నవ్వి వెళ్ళిపోయారు. భీష్ముడు సిగ్గుపడ్డాడు. మీరు జాగ్రత్తగా గమనించాలి భారతాన్ని. వాళ్ళు నవ్వి వెళ్ళిపోయారు, భీష్ముడు సిగ్గుపడ్డాడు. దేనికి సిగ్గుపడ్డాడు? తాను చెప్పకూడని మాట చెప్పానని కాదు, అయోగ్యులైన వారికి చెప్పానని సిగ్గుపడ్డాడు. జీవితంలో సిగ్గుపడవలసి వస్తే దేనికి సిగ్గుపడాలంటే యోగ్యత లేని వారికి చెప్పానని సిగ్గుపడాలి. భీష్ముడు అందుకు సిగ్గుపడ్డాడు. ఇంకా భీష్ముడు సిగ్గుపడితే భీష్ముడా తప్పు చేసింది? భీష్ముడు సిగ్గుపడేటట్టుగా ప్రవర్తించిన వాళ్ళ తలకాయలు ఉన్నట్టా పోయినట్టా?
ఎవరికి అది అవమానం? భీష్ముడికి కాదు అవమానం, అలా ప్రవర్తించడం అవమానం. అది చదివితేనే, అది వింటేనే మనకు అలా అనిపిస్తే, పెద్దలు ఏదైనా మనకి మంచి మాట చెప్తున్నప్పుడు అలా ప్రవర్తించచ్చా? అలా ఎత్తి చూపించచ్చా? అది ఈ జాతి సంస్కృతి. ఈ జాతి సంస్కృతి గొప్పతనం ఏమిటంటే, మా నాన్నగారు ఏం చదువుకున్నారు కాదు, మా నాన్నగారి అనుభవం అటువంటిది. వారి రక్తపు బొట్టు ప్రతిదీ నా అభ్యున్నతిని కోరుతుంది. మా తాతగారు ఏం చదువుకున్నారు కాదు, మా తాతగారు నా పట్ల ఉండేటటువంటి ప్రేమ అటువంటిది. వారు ఎప్పుడూ నా యొక్క అభివృద్ధిని కోరుతారు. అనుభవం చదువు ముందు పోల్చడానికి వీలైన వస్తువు కాదు, ఆ అనుభవం చాలా గొప్పది. నేను మొన్ననెప్పుడో చూశాను, క్రేన్ వక్కపొడి అమ్మిన సుబ్బారావు గారు ఎనభై ఆరేళ్ళు ఎంతో బ్రతికి చనిపోయారు. ఆయన చదువుకున్నది ఆరవ తరగతి, వ్యాపారం చేసింది వంద రూపాయలతో మొదలుపెట్టారు. తర్వాత ఆయన గుంటూరు సంపత్ నగర్లో అయ్యప్ప స్వామి భక్తుల కోసం దేవాలయం నిర్మాణం చేసి ప్రతిరోజు కొన్ని వేల మంది భక్తులకు అన్నదానం చేశారు. ఆయన ఒక చలనచిత్రంలో నటించారు. ఇప్పుడు నాకు ఒకటి చెప్పండి, ఎన్ని ఎంబీఏలు చదివితే క్రేన్ వక్కపొడి సుబ్బారావు గారి అనుభవం వస్తుంది మీకు? పట్టా వస్తుందేమో, అనుభవం మాత్రం రాదు. సుబ్బారావు గారి అనుభవం సుబ్బారావు గారిదే. నాకు ఎంబీఏ గోల్డ్ మెడల్ ఉందని సుబ్బారావు గారి అనుభవం వినడం విషయంలో నీకు చిన్నతనం అయితే కాదు. నా నేను చదువుకున్నది బంగారపు పళ్ళెమైతే సుబ్బారావు గారి మాట పెద్ద గోడ. ఇది చేర్పు కావాలని విన్నవాడెవరో వాడు వృద్ధిలోకి వస్తాడు. పెద్దల మాటలు వినడానికి పెట్టి పుట్టాలి, పెద్దల మాటలు వినడానికి సంస్కారం ఉండాలి. ఆ సంస్కారము వీడికి లేకపోతే ఆయన పెద్దరికమేం పోదు. ఇప్పటికీ నేను ఈ పద్యాలు చెప్పినప్పుడు మీతో ఏమని చెప్తున్నాను? ఇది పెద్దరికం అంటే, ఇది భీష్ముడి మాట అంటే. ఇవి ఇప్పుడు కాదు, పిల్లలు నేర్చుకోవాలి, పిల్లలకి చెప్పాలి. పిల్లలకి సంస్కారం ఏర్పడాలంటే, జీవితమునంతా ధైర్యము రావాలంటే సంఘటనని ఆధారం చేసుకుని కుంగిపోవడం కాదు, సంఘటనని ఆధారం చేసుకుని వృద్ధిలోకి రావడం తెలియాలంటే భారతం భీష్ముడు చెప్పిన మాట జ్ఞాపకం ఉండాలి అని నేను చెప్తున్నాను. దుర్యోధనాదులు నవ్వితే ఆయనకి ఏమిటి లోటు వచ్చింది? ఆయన గురించి ఏమన్నా తక్కువగా చెప్పారా? ఆయన సిగ్గుపడ్డాడు. దేనికి సిగ్గుపడ్డాడు? తప్పు చేసి సిగ్గుపడలేదు, అయోగ్యులైన వాళ్ళకి చెప్పాను. వీళ్ల కోసమా ఇంత కష్టపడి పెంచి పెద్ద చేసింది? ఆఖరికి వీడు చేరిపోయినటువంటి స్థితిదే. ఈ నవ్వినటువంటి తలలు ఉంటాయా?
కాబట్టి మహాభారతం మనకి కేవలం జరిగిపోయిన కథ అని అనుకోకండి. అదైతే నన్నయ్య గారు, తిక్కన గారు, ఎర్రాప్రగడ గారు ఇంత కష్టపడి ఆంధ్రీకరించి ఇవ్వక్కర్లేదు, ఇంత కష్టపడి నేను చదువుకోక్కర్లేదు, ఇంత కష్టపడి మీరు వినక్కర్లేదు. అది జీవితాన్ని పండించుకోవడానికి ఒక గొప్ప ఉపకరణం. కాబట్టి ఖచరేంద్రుల పరిలోపలన్ అని చెప్పి మహానుభావుడు భీష్ముడు వాళ్ళ నవ్వులు చూసి సిగ్గుపడి అక్కడి నుంచి నిష్క్రమించాడు. కానీ చిక్కు చెదరని నమ్మకం దుర్యోధనుడికి ఎప్పటికీ ఎవరి మీద అంటే కర్ణుడి మీదే. అయితే ఇక్కడ మాత్రం మీరు ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకుంటూ ఉండాలి. అలా అంత నమ్మకం కర్ణుడి మీద పెట్టుకున్నాడు కాబట్టే భారత యుద్ధం జరిగింది.